అందరికీ నమస్కారం అండి. ఈరోజు మాఘ పురాణం 15వ అధ్యాయం చూద్దాము. శిష్యుడు పశ్చాత్తాపము పొందుట. సుబుద్ధియు అతని కుమార్తె ఆమె భర్త మొదలగు వారు మాఘమాస స్నానము వలన కలిగిన ఫలితముచే సమస్త దోషములు పోగొట్టుకొని సుఖించిరి. సాంబశివుడు పార్వతికి తెలియజేయగా తిరిగి నీలకంఠునిని పార్వతీదేవి ఇట్లు ప్రశ్నించెను. నాదా, సుబుద్ధి కుమార్తె వృత్తాంతమును ఆమూలాగ్రముగా తెలియజేపితిరి. మరి సుబుద్ధి శిష్యుడగు సుమిత్రుడేమైనాడు? అతడు స్థితిలోనున్నాడు, వివరింపుము, వినకుతూహలంగా ఉన్నది అని సాంబశివుని కోరినది. అందులక పార్వతీపతి ఇట్లు వివరించెను. సుమిత్రుడు గురువుగారి కుమార్తెతో సంభోగ క్రీడలు తేలియాడినది మొదలు అతనికి ఘోర పాపముంటెను. తాను చేసిన పాపమునకు ఫలితాన్ననుభవించుటిని గదా అని పశ్చాత్తాప మనస్కుడై గురువుగారి వద్దకు పోయి గురువు పాదములపై పడి, గురువర్య, నేను మహాపాపినైతిని. క్షణభంగురమైన తుచ్చ కామవాంఛకు లోబడిపోయి నీ కుమార్తెయగు సుశీలతో కూడితిని. అయినను అది నా దోషము కాదు. నేను పూజాద్రవ్యములు తెచ్చుకొనుటకు అడవికి పోవుచుంటిని. దారియందున్న ఉద్యానవనంలో నీ కుమార్తె చెలికత్తెలతో బంతులాడుచు నేను ఏకాంతముగా పోవుట చూచి నెమ్మదిగా నా వెంట వచ్చినది. నేను అటు అడవి మధ్యకు పోయి ఒక కోనేటి వద్దనున్న చెట్టు క్రింద విశ్రమించగా నీ కుమార్తె మెల్లమెల్లగా నా చెంతజేరి నన్ను మంచి మాటలతో వంచించి తమ కామవాంఛను తెలియజేసినది. నేనందులకు ఒప్పుకొనలేదు. నన్ను బలవంతం పెట్టినది. నన్ను క్షమించమని చెవులు మూసుకొంటిని. ఇక లాభం లేదని నాతో నీవు క్రీడీకరించేందుకు నీ ఎదుటనే ప్రాణత్యాగం మోనరించుకొందును అని చెప్పుసరికి నాకు భయం కలిగి నిజంగా ఆమె ప్రాణత్యాగమే చేసుకున్నచో మీరు నన్ను తప్పక దండించెదరని వెరచి ఆమెతో క్రీడించి ఆమె వాంఛను తీర్చితిని. ఇందు నా తప్పేమీ లేదు. అయినను నేను మహాపాపమనుభవించుచున్నాను. నేను కూడా పాపరహితుడనెట్టగలనో సెలవివ్వండి ని బ్రతిమలాడెను. శిష్యుడు పలికిన మాటలు సుబుద్ధి విశ్వసించి తన కుమార్తె వలె తన శిష్యుని కూడా పాపరహితుని జేయనెంచి, సుమిత్ర, నీ పాపకర్మకు ప్రాయశ్చిత్తం ఉన్నది. నీవును మావలె పాపరహితుడవు కాగలవు. అదెటులనను నీవు గంగానది తీరమునకు వెళ్ళి అచట 12 సంవత్సరాలు తపస్సు చేసుకొనుము. ఆ తపస్సుచే కలుగు ఫలితము వలన పాపము మబ్బు వీడిపోయినట్లు నశించిపోవును. అప్పుడు నీవు ముక్తుడగుదువు అని శిష్యునితో చెప్పెను.
ధన్యోస్మి ధన్యోస్మి. మీ యాజ్ఞ ప్రకారమే నేనిప్పుడే ప్రయాణ సన్నద్ధునగుచున్నాను అని గురువర్యులకు దండ ప్రణామములాచరించి గంగానదీ తీరమునకు బయలుదేరెను. అటుల ప్రయాణమై సాగిపోవుచుండగా మార్గం మధ్యన గుట్టలు, కొండలు, సెలయేళ్లు దాటి ఒక అరణ్యం మధ్యమునకు వెడలెను. అచ్చట మనోహరమైన ఆహ్లాదమొనరించు దృశ్యములు కనిపించినవి. క్రూరమృగములు, సాధు జంతువులు కలసి మెలసి తిరుగుచున్నవి. మయూరములు, సర్పములు విచ్చలవిడిగా తిరుగుచున్నవి. పరస్పర వైరుధ్యములు ఏమాత్రము కనిపించలేదు. అచట ప్రకృతి రమణీయత మనస్సుకానందం మోనరించుచున్నది. అట్టి ప్రాంతమందు ప్రయాస బడలిక తీర్చుకొందుమని ఒక వటవృక్షం కింద విశ్రమించి నలుదిశలా పరికించి చూడగా ఒక ఆశ్రమం కనిపించినది. వెంటనే లేచి ఆ ఆశ్రమం వద్దకు వచ్చి తొంగి చూడగా ఆయాశ్రమములో కొంతమంది పురుషులు, స్త్రీలు, బాలికలు కాషాయాంబరములు ధరించి రుద్రాక్షమాలలు త్రిప్పుచూ శ్రీమన్నారాయణుని ఫలపుష్ప ధూప దీప నైవేద్యములతో పూజించు మాఘపురాణ పఠనం చేయుచుండిరి. మధ్య మధ్యన శ్రీహరి విగ్రహంపై అక్షింతలు వేసి హరి హరి యని బిగ్గరగా కేకలు వేయుచు భక్తి శ్రద్ధలతో ఆనందోత్సాహములతో పూజ చేయుచుండిరి. ఆ దృశ్యమంతటిని సుమిత్రుడు కనులారా గాంచెను. పూజ పూర్తయిన తర్వాత ప్రసాదం అందరూ సేవించిరి. బయట కూర్చుని ఉన్న సుబుద్ధికి కూడా ప్రసాదమివ్వగా, స్వామీ, మీరా చదివిన వ్రతమేటి వెట్టిది? దీని వలన ఫలితమేమి కలుగును? మనుజుడు పాపరహితుడగునా? ఈ నా సందిగ్ధములను తీర్చవేడుచున్నాను అని వినయముగా ఆ మునిసత్తములను నడిగెను. పాపములచే పీడించబడుచున్న సుమిత్రుని ప్రార్థన విని అచటనున్న మనుజులందరూ మాఘమాసమందాచరించవలసిన ధర్మములను అతనికి వివరించుటకు గాను వారిలో నొకరు నియమించిరి. అంత ఆ మునికుమారుడు సుమిత్రునితో మాఘమాస మహాత్మ్యమును ఇట్లా వివరించెను. విద్యార్థీ, మేము చేసినది మాఘమాసమందరించవలసిన మాఘమాస వ్రతము. ఈ వ్రతము చేయుట వలన ఎటువంటి పాపములు చేసినను వాటినన్నిటియు నశింపచేయును. అనగా రౌరవాది నరక బాధలు వెంటాడుచున్నప్పటికిని ఈ వ్రతము చేసినంత మాత్రమున అవన్నియు పెనుగాలికి ఎండుటాకుల్లాగా ఎగిరిపోవునట్లుగా పాపములన్నియు నశించిపోవుట. మాఘమాసంలో సూర్యుడు మకర రాశిలో ఉండగా ఆ దినము సూర్యోదయ సమయమందు ఒక నదియందు ఏ మనుజుడు స్నానము చేయునో అట్టి మనుజుడు శ్రీహరికి ప్రియుడగును. ఎట్టి దోషము లేకుండా శ్రీహరిని పూజిస్తూ మాఘమాస పురాణము వినుచు ఆ మాసమంతయు నదీ స్నానం మొనర్చిన వారు వైకుంఠవాసులగుదురు. అలాగున చేయనివాడు అసత్యములాడువాడు, పెద్దలను గురువులను గౌరవించనివాడు, భక్తులను చూచి ఎగతాళి చేయువాడు, పరస్త్రీలను బలాత్కరించి చేర్చువాడు, చోరత్వము చేయువాడు బ్రహ్మహత్య చేయుని వానితో సమానుడు. అటులనే ఇండ్లు తగలబెట్టుట, అబద్ధ సాక్ష్యములు చెప్పుట, జన సమర్దుయుండు చోట మలమూత్రములు విడుచుట, గుర్రములను పశువులను కన్యలను ఇతరులకమ్ముట మొదలగునవి చేయువారు కూడా బ్రహ్మహత్య చేసిన వారితో సమానం. మరియు దైవ సంబంధమగు ధనమును అపహరించువాడు, ఏ పుణ్యదినములోనైనా శుచిగా స్నానము చేసి దేవుడిని ప్రార్థించనివాడు, దానము చేసి ఇవ్వనివాడు, బంగారు వెండి రత్నములు సాలగ్రామములు దొంగిలించువాడును, జాతి భ్రష్టులై జారచోరత్వములు చేసి వేశ్య ఇంటికి తిరుగువాడు వీరందరూ బ్రహ్మహత్యాది మహాపాతకములు చేసిన వారితో సమానములగుదురు. ఇవి కాక అన్న భార్యను, సోదరుని భార్యను, గురువు భార్యను, స్నేహితుని భార్యను కూడి రతి సల్పువాడును, తనకన్నా వయసులో పెద్దయగు స్త్రీతో రతి సల్పువాడును, జీవహింసలు చేయువాడును, బీద ప్రజలను హింసించువాడును, దోపిడీలు చేయువాడును మహాపాతకులు. అట్టివారు కూడా బ్రహ్మహత్య చేసిన వారితో సమానుడు. ఇవిగాక తల్లిదండ్రులను హింసించువాడును, వివాహ సంబంధములు చెడగొట్టువాడును, నోరులేని పసిపాపలను దొంగిలించి ఇతరులకు అమ్మువాడును, శరణుజొచి వచ్చిన వానిని దండించువాడును, ధర్మకార్యములకు విఘ్నములు కలిగించువాడును, పరధనం అపహరించువాడును, చేసిన మేలు మరచి కృతఘ్నుడును, తాను తీర్థయాత్రలు చేయక అట్లు చేసిన వారిని చూచి ఎగతాళి చేయువాడును బ్రహ్మహత్య చేసిన వానితో సమానమగును. గాన మేము ఆచరించిన వ్రతము మాఘమాస వ్రతం. ఈ వ్రతం చేయుట వలన మాకు ఏమాత్రము పైన చెప్పిన మహాపాతకములలో ఒక్కటి ఉన్నను అవి నశించిపోవును. ఇది ముమ్మాటికి నిజం. అందుచేతనే మేమందరం మాఘమాస వ్రతం భక్తి శ్రద్ధలతో ఆచరించుచున్నాము. మాఘమాసం ప్రారంభం కాగానే సూర్యుడు ఉదయించిన కొద్దిసేపటికి నదికి పోయి స్నానం చేసి సూర్యునికి నమస్కరించి నీళ్లు విడవవలెను. తరువాత విష్ణుమందిరమునకు పోయి శ్రీహరి పూజకు తులసి తీర్థము ప్రసాదము పుచ్చుకోవలెను. ఆ విధంగా మాసమంతా వరకు ఏ మనుజుడు ఆచరించునో అట్టివాడు అశ్వమేధ యాగం చేసినంత ఫలితం కలుగును. మాఘమాసమునకు శ్రీహరియే అధిదేవత గాన ఈ మాసమందు ఆచరించిన స్నానం వలన కల్గు ఫలము నిచ్చువాడు అతడే గనుక ఆ వైకుంఠవాసుడగు శ్రీహరిని పూజించవలెను. శ్రీమన్నారాయణుడు ఒకవేళ నదీ తీరమునందు గాని, చెరువు దగ్గర గాని విష్ణు మందిరము లేకపోయినచో విష్ణుమూర్తి విగ్రహమును గాని, విష్ణు పటమును గాని తీసుకువెళ్ళి నదీ తీరమందు తులసి దళంతోను కస్తూరి గంధం అగరు ధూప దీప నైవేద్య ఫలపుష్ప తాంబూలాదులతో పూజించి పురాణ శ్రవణం గావించవలెను. ఈ విధంగా మాఘమాసమంతా చేసి మాసాంతమున ఒక సద్బ్రాహ్మణునకు వస్త్రములు, బంగారము దక్షిణ ఇచ్చి సంతృప్తిగా పిండి వంటలతో భోజనము పెట్టాలి. ధనమున్నవారు బ్రాహ్మణ సమారాధన చేసిన యెడల ముక్కోటి దేవతలు సంతోషించుటయే గాక యముడు తన దూతలను పంపజాలడు. పునర్జన్మ గలదు. ఈ నా వచనములు అసత్యములు కావు. ఇప్పటి వరకు మాఘమాస స్నాన ఫలితమంతయు విన్నావు గదా. ఇక మాఘమాసం 3 దినాలు మాత్రమే ఉన్నది గాన ఈ 3 దినములలో ఈ నదిలో స్నానం చేసి పూజా కార్యక్రమమునకు సంసిద్ధుడు కమ్ము అని మునీశ్వరుడు తెలియజేసెను. అంతా సుమిత్రుడు తన గురువగు సుబుద్ధికి తన పాప పరిహారార్థము గంగానది తీరమునకు పోయి తపస్సు చేసుకోమని చెప్పినారు అని మునీశ్వరునితో చెప్పగా మరల ఆ ముని ఇట్లు చెప్పినాడు. నీ గురువు చెప్పిన విషయం యథార్థం. నీ గురువు పుత్రికతో కూడిన రతి సల్పినావు. అందు నీ దోషమేమియూ లేకున్నను మహాపాపం మాత్రం సంక్రమించినది. అది నిన్ను వెంటాడుచూనే యున్నది. తరుణోపాయము చేయనిచో ఈ జన్మలోను మరుజన్మలోను కూడా నరకబాధలు తప్పవు. గాన ఈ మాఘమాసమందలి 3 దినములకు స్నానం చేసి శ్రీహరిని పూజించుము. తరువాత నీవు గంగానది తీరమునకు పోయి నీ గురువు చెప్పిన విధంగా భక్తితో తపస్సు చేసిన యెడల నీవు జన్మరాహిత్యము పొందగలవు. మానవుని మనస్సు వ్యర్థము, చంచల భావం గలది. నీవు ఇంద్రియాలన్నిటినీ బంధించి ఏకాగ్ర చిత్తముతో లక్ష్మీనారాయణుని ధ్యానించుము అని ఉపదేశించగా సుమిత్రుడు అచట 3 దినములుండి మాఘస్నానములు చేసి నదీ తీరమందు విష్ణువును పూజించి పురాణ పఠనము గావించెను. తదనంతరం ఆ ఆశ్రమవాసులకు నమస్కరించి గంగానదీ తీరమునకు తపస్సు చేయుటకై వెళ్ళిపోయెను.
ఇంతటితో 15వ అధ్యాయం పూర్తయిందండి. నెక్స్ట్ వీడియోలో 16వ అధ్యాయం చూద్దాము. ప్లీజ్ అండి, మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. Thanks for watching.